శనగపిండి లేకుండా, అంతేకాదండి అసలు ఎలాంటి పొడిపిండి లేకుండా బజ్జీలు, మిరపకాయ బజ్జీలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్ చిట్కా, అందరికీ నచ్చుతుంది, చాలా బాగా ఇష్టపడతారు ఈ చిట్కాని. మరి ఈ మిరపకాయ బజ్జీ, శనగపిండి ఎలాంటి పిండి లేని మిరపకాయ బజ్జీ కోసం ముందుగా మనం పచ్చిమిరపకాయలు తీసుకొని పచ్చిమిరపకాయలు ఎడ్జ్ ఈ విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న ఈ ముక్కల్ని మనం చట్నీలో వాడుకోవచ్చండి. ఈ విధంగా పచ్చిమిరపకాయ ముక్కలన్నిటిని చక్కగా ఈ అంచున కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మధ్యలోకి నైఫ్ తీసుకొని ఘాట్లాగా పెట్టేసుకోవాలండి. మనం ఏ విధంగా అయితే మిరపకాయ బజ్జీలకి, శనగపిండి బజ్జీలకి ఘాట్లు పెట్టుకుంటామో అదే విధంగా మధ్యలోకి ఇలా చీల్చుకొని మంట లేకుండా ఉండటానికి మిరపకాయ అనేది మధ్యలో ఉన్న ఆ విత్తనాలు తీసేసుకుందాము. మీరు కావాలంటే బజ్జీ మిరపకాయలైనా తీసుకొని తయారు చేసుకోవచ్చండి. నేనైతే మామూలు మిరపకాయలు కొంచెం లావుగా ఉన్న మిరపకాయలు తీసుకున్నాను. ఇలా అన్నిటికీ మధ్యలో ఆ విత్తనాలు అనేవి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఈ మిరపకాయల్ని పక్కన పెట్టేసుకొని ఇక్కడ మనం మినప్పప్పు నానబెట్టుకొని మిరపకాయల బజ్జీలు అనేవి తయారు చేసుకుంటున్నామండి. శనగపిండి వాడము, ఎలాంటి పిండి కూడా వాడము, కేవలం మినప్ప పిండితో మనం గారెల పిండి ఏ విధంగా అయితే పిండి రుబ్బేసుకుంటామో అదే విధంగా ఇప్పుడు ఈ మినప్పప్పుని మిక్సీ జార్లో వేసుకొని గారెల పిండి మాదిరిగానే చక్కగా మెత్తగా పిండి అనేది మిక్సీ పట్టేసుకోవాలి. ఈ మినప్పప్పు కూడా మనకి ఒక గంటన్నర రెండు గంటలు నానపెట్టుకుంటే సరిపోతుంది. పిండి రుబ్బుకునేటప్పుడే ఇందులోకి ఉప్పు అలాగే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకోవటం ద్వారా మనకి బయట మిరపకాయలు ఏ విధంగా అయితే శనగపిండి రంగులో ఉంటాయో అదే విధంగా ఉంటాయి. కాబట్టి పసుపు వేసుకొని చక్కగా పిండిని మిక్సీ పట్టేసుకొని ఈ పిండిని గిన్నెలోకి తీసుకుందాము. పిండి గిన్నెలోకి తీసుకున్న తర్వాత చేత్తో బాగా కలుపుకోవాలి. అయితే ఇక్కడ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పిండిని కలుపుకుంటున్నాను. అయితే బజ్జీ పిండి కొంచెం జారుగా కలుపుకుంటాం కదా, అంత జారుగా కాకుండా ఇంకొంచెం గట్టిగా ఉండేలాగా పిండిని కలుపుకోండి. పిండి మరీ గారెల పిండిలాగా గట్టిగా ఉండకూడదు, బజ్జీ పిండిలాగా జారు జారుగా ఉండకూడదు. అలా కలుపుకొని పిండిని వీడియోలో చూపించినట్లుగా పక్కన పెట్టేసుకొని ఒక రోట్లోకి వాము ఉప్పు వేసుకొని దంచేసుకొని పక్కన పెట్టేసుకోండి. మీరు కనుక పిండిని జారు చేసుకుంటే మనకి మిరపకాయ పైన అసలు పిండి అనేది నిలవదండి. శనగపిండి కాబట్టి జారుగా కలుపుకుంటున్నాము, మినప్పిండి జారిపోతుంది. ఇప్పుడు ఈ వాము ఉప్పుని చక్కగా మిరపకాయలోకి పెట్టేసుకోవాలి. ఈ విధంగా అన్ని మిరపకాయల్లోకి వాము అలాగే ఉప్పుని నింపేసుకోండి. మరీ ఎక్కువగా కాదు, జస్ట్ అలా రాసుకుంటే సరిపోతుంది.
ఇలా అన్నిటినీ రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక్కొక్క మిరపకాయని చక్కగా ఈ విధంగా మినప్పిండిలో ముంచుకొని, పిండిని చూస్తున్నారు కదా, మరీ జారుగా లేదు, గారిపిండిలాగా మరీ గట్టిగా లేదు, పిండి అనేది ఈ విధంగా ఉండాలండి. ఇలా ఉన్నట్లయితే చక్కగా మిరపకాయ పైన పిండి అనేది మిరపకాయని పట్టేసుకొని ఉంటుంది, లేకపోతే జారిపోయిద్ది. ఇలా ఒక్కొక్క మిరపకాయని చక్కగా మినప్పిండిలో ముంచుకొని నూనెలో వేసుకొని వేయించుకోవాలి. అయితే ముందు సగం వేయించుకోవాలండి, అంటే మరీ ఎక్కువసేపు కాకుండా కొంచెం సేపు వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ వేసుకొని ఆ తర్వాత అన్ని బజ్జీలని మళ్ళీ నూనెలో వేసుకొని వేయించుకున్నట్లయితే మీకు ఈ మిరపకాయ బజ్జీలు అనేవి బయట బండి పైన శనగపిండి బజ్జీలు ఏ విధంగా అయితే ఉంటాయో అదే విధంగా ఉంటాయండి. మీరు చెప్తే కానీ నమ్మరండి, ఇవి మినప్పిండి బజ్జీలని. అంత చక్కగా ఉంటాయి, అంత రుచిగా ఉంటాయి. వీటిని కూడా ఉల్లిపాయ నిమ్మకాయ పిండుకొని తింటే చాలా ఇష్టంగా తింటారు. మరి మీ అందరికీ శనగపిండి ఎలాంటి పిండి లేకుండా మినప్పిండితో తయారు చేసుకున్న ఈ బజ్జీల రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.